ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పిత, రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి ఆయన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్, సమన్వయకర్త, ఎక్స్ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే న్యాయ విభాగం, నేను అందరం కలిసి ఘన నివాళులు అర్పించాము. అలాగే ఈరోజు ఈ విగ్రహం దగ్గర ఏదైతే ప్రభుత్వం అసమర్థత ఇక్కడే అద్దంలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ విగ్రహం దగ్గర ఉండే అపరిశుభ్రతనే ఈరోజు వారు చేసే అసమర్థత అనేది కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి అవమానాలు అంబేద్కర్ అయిన మేధావి, ప్రపంచ ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత ఆయనకే జరగడం చాలా బాధాకరంగా ఉంది. మేము దాని విధంగా దాని పరంగా మేము నిర- నిరసన కూడా వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఇటువంటివి మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వాన్ని మెలకువగలిగి ఇటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ వేదిక నుంచి హెచ్చరిస్తూ, మరొకసారి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరి తరపున, టౌన్ అందరి తరపున అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ, నా పేరు రాజేష్ బాబు, అడ్వకేటు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు. Thank you.